Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, యోగాచార్య, numerologist, excellent life coach. మొదటిసారిగా మా వీడియోలు చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న ఆల్రెడీ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇక సెప్టెంబర్ మనం పదో తారీఖు బెస్ట్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. దానికి ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్ మనకు ఆగస్టు ఒకటో తారీఖే తయారైపోయింది. వాళ్ళకు నియమాలు చెప్పడం జరిగింది. ఇంకా లాస్ట్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇంకా ఎవరైనా బెస్ట్ మ్యారేజ్ పదో తారీఖు సెప్టెంబర్ చేసుకోవాలనుకుంటే ఇది చివరి అవకాశం. సో ఈ నెలలో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ఆల్రెడీ ఏప్రిల్ నెల నుంచే రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి. ఏప్రిల్ నెలలో మనకు పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉండే, మే నెలలో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది ఉండే, జూన్ నెలలో ముప్పై మూడు వేల తొమ్మిది వందలు ఉండే, జూలై నెలలో నలభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఇప్పుడు ఆగస్టు నెలలో యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది చివరి అవకాశం. ఎవరైతే చేసుకోవాలనుకున్నారో సెప్టెంబర్ పదో తారీఖు అయితే కన్ఫామ్ అయిపోయింది. దాదాపుగా అందరూ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళు మొన్న పదవ తారీఖు కూడా వాళ్ళు అన్నిటికీ ఆర్డర్ కూడా ఇచ్చేసుకున్నారు. వాళ్ళకు నియమాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా చివరి అవకాశంగా మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. గత పది సంవత్సరాలుగా best marriage for excellent life చేయడం జరిగింది. పది సంవత్సరాల్లో చాలామంది జీవితాలకి మంచి మార్పు జరగడం జరిగింది. ఎవరైతే జీవితంలో పెళ్ళైన తర్వాత కష్టాలు, పెళ్ళంటే నూరేళ్ళ పంట కావాలి కానీ మంట జరుగుతుందో, జీవితం నష్టాలు, కష్టాలు, వైరాగ్యం, ఎదుగుదల లేదు, పొదుగుదల లేదు, ఆర్థిక ఇబ్బందులు అన్నిటికీ ఉన్నాయి కదా, వాళ్ళందరూ ఈ రీమ్యారేజ్, మరు మాంగళ్య ధారణ, best marriage for excellent life, ఈ వర్డ్ నేను తీసుకొచ్చిన best marriage for excellent life. Okay, ఆ ప్రోగ్రామ్ మనకు సెప్టెంబర్ పదవ తారీఖు జరుగుతుంది. ఓకేనా, అది కన్ఫామ్ అయిపోయింది. ఇక నెక్స్ట్ తప్పనిసరిగా lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date and life time graph ఇవన్నీ ఫాలో చేసుకోవాలి. తర్వాత ఈ ప్రపంచాన్ని, ఈ విశ్వాన్ని నడిపించేటిది numbers, numbers rules the universe. ఇక ఎవరు బెస్ట్ మ్యారేజ్ చేసుకోవాలి అని అంటే నేను రాస్తున్నాను. ఎవరు బెస్ట్ మ్యారేజ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా వీళ్ళు చేసుకోవాలి. ఎవరైతే ఎనిమిది ఎవరైతే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో పెళ్ళిళ్ళు చేసుకున్నారో నెల, తేదీ, సంవత్సరం మళ్ళీ ఒకసారి కూడుకోండి. మళ్ళీ కూడితే కూడా ఎనిమిది వచ్చిన ఇదండి, నెల తేదీ ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఐదు, ఇది మొత్తం కూడా మళ్ళీ ఇది ఎనిమిదే వచ్చింది, ఇది రెండు వేసుకోండి, ఇది ఏడు వేసుకోండి, మొత్తం పదిహేడు, ఇది కూడా ఎనిమిది అవుతుంది. ఇట్లా మొత్తం కూడా ఎనిమిది వచ్చిన, సో ఇది ఎయిట్ అండ్ ఎయిట్ అంటారు. ఇది చాలా డేంజర్ మ్యారేజ్ డేట్. ఇది నాదే, విడాకులు కూడా జరిగింది.
విడాకులు కూడా జరిగింది. సో ఇట్లా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖుల్లో ఎవరి మ్యారేజ్ జరిగినా ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు ఉంటాయి. ఇది నిప్పు లాంటి నిజం, నిరూపణ అయిపోయింది. లేదు మాకు లేదు మేము మంచిగున్నామంటే చాలా ధన్యవాదాలు, కంగ్రాచులేషన్, ఆల్ the best. నీ కోసం కాదు ఈ వీడియో, కష్టాలు నష్టాలు బాధపడుతున్న వాళ్ళ కోసమే, రోగుల కోసమే హాస్పిటల్. ఈ బెస్ట్ మ్యారేజ్, మరుమంగళీకరణ, రీమ్యారేజ్ బాగా ఇబ్బంది పడే వాళ్ళ కోసమే, సంతోషంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్న వాళ్ళ కోసం కానే కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీకోసం అసలే కాదు, కష్టాలు నష్టాలు బాధపడే వాళ్ళ కోసమే. ఇక ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖు ఏ నెలైనా సరే ఏ సంవత్సరం అయినా సరే గుర్తుంచుకోండి, మంచి మ్యారేజ్ డేట్లు కావు. ఇక నెక్స్ట్ ఏడు పదహారు ఇరవై ఐదు ఈ డేట్లు కూడా మంచి కానే కావు. ఈ డేట్లు కూడా మంచి కానే కావు. మీరు ఒక్కసారి చెక్ చేసుకోవాలి. మీరు నేను చెప్పిన అన్ని నిప్పు లాంటి నిజాలు. ఇరవై ఆరో తారీఖు అనేది డిసెంబర్ రెండు వేల నాలుగులో సునామీ వచ్చింది, అందుకు సునామీ డేట్లు అంటే నేను. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలి. చూడండి, ఇరవై ఆరు డిసెంబరు రెండు వేల నాలుగు సునామీ, సునామీ సునామీ చెక్ చేసుకో, చెక్ చేసుకోవాల్సిందే నేను చెప్పిన డేట్లు. అట్లాంటి డేట్లలో నువ్వు చేసుకొని కూడా నువ్వు మంచిగున్నావు, నేను అపర కుబేర్నైనా కోట్ల రూపాయలు నమ్మినా నువ్వు మామూలు వ్యక్తి కావు, నువ్వు మహర్జాతకునివి. వేరే వాళ్ళు నువ్వు ఒక్కనివే అట్లున్నావు, వేరే వాళ్ళకి అట్లా లేదు. ఇది సునామీ డేట్ అంటారు, సునామీ సునామీ డేట్, అట్లాంటి డేట్లు. అదేవిధంగా మీరు మీరు గుర్తుంచుకోవాల్సిందే, మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఉంది. ఏంటిదంటే పంతొమ్మిది వందల డెబ్భై ఐదు గుర్తుండాలి భారతదేశానికి. Emergency period, emergency period start అయింది. ఎప్పుడు స్టార్ట్ అయింది చూడండి, ఇరవై ఐదు జూను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు ఎమర్జెన్సీ పీరియడ్, ఎమర్జెన్సీ పీరియడ్ వచ్చింది. గూగుల్లో సెర్చ్ చేయి ఎమర్జెన్సీ అని కొడితే వస్తుంది. చూడు మొత్తం క్యాలిక్యులేషన్ చేయి. మళ్ళా ఇరవై ఐదు అంటే ఏడు ఆరు, ఇదిగో ఈడ చూడు పది అంటే ఒకటి, ఈడ పన్నెండు, పన్నెండు అంటే మళ్ళీ మూడు. చూడండి మొత్తం క్యాలిక్యులేషన్ చేయండి. ఇదిగోండి ఈడ మళ్ళీ ఇది నాలుగు ఆరు పది పదిహేడు పదిహేడు ఎనిమిది ఎనిమిది వచ్చింది. ఎమర్జెన్సీ. ఇందిరాగాంధీ లైఫ్లోనే, భారతదేశం లైఫ్లోనే ఎమర్జెన్సీ అంటే మీకు తెలుసు, పదకొండు వేల గొప్ప గొప్ప రాజకీయ నాయకులు జైల్లో పడేసారు. జయప్రకాష్ నారాయణ గారికి అందరినీ, లాల్ బహదూర్, మన ఎల్కే అద్వానీ, వీళ్ళందరినీ చూసారా. ఇట్లాంటి మ్యారేజ్ డేట్లు మంచి, ఇది ఎమర్జెన్సీ, ఇట్లాంటి డేట్లలో చేసుకుంటాను మీరు. ఇదే ఇరవై ఐదో తారీఖుల ఇదే ఇరవై ఐదో తారీఖులో రాజీవ్ గాంధీది అయింది, ఇదే పదహారో తారీఖులో లాల్ బహదూర్ శాస్త్రి అయింది. పాయిజన్ పెట్టి చంపిండ్రు, రాజీవ్ గాంధీకి మానవ బాంబుతో చంపిండ్రు. గిట్లున్నాయి ఆధారాలు. గిట్లాంటి డేట్లలో పెళ్లి చేసుకొని మీరే సుఖపడతారు. నేను ఆల్రెడీ సుఖపడలేను కాబట్టి మళ్ళీ ఇవి కనుక్కున్నా. చెప్తే మీకు జోక్ లెక్క ఉంటుంది, కామెడీ లెక్క ఉంటుంది, కానీ లైఫే మీది కామెడీ అయిపోయింది, నవ్వుల పాలు అయిపోయింది. రోడ్డు మీద పడ్డాం, భార్య తిడుతుంది, భర్త తిడతాడు, పక్కోడు తిడతాడు, పక్కింటి ఆంటీ తిడతాడు, అందరు తిడతారు, గాడ అలా తిడుతుంటారు. ఇట్లాంటి మ్యారేజ్ డేట్లు తీసుకుంటే ఇప్పటికైనా కన్ను తెరవకపోతే అంతా పోతుంది, లైఫ్ అంతా పోతుంది. సో ఇట్లా ఇట్లాంటి డేంజర్ ఎమర్జెన్సీ సునామీ మ్యారేజ్ డేట్లు పెట్టుకొని బాంబును జేబులో పెట్టుకొని తిరిగినట్టుంటుంది, మామూలుగా ఉండదు. బాంబును జేబులో పెట్టుకొని ఎప్పుడు పేలుతుందో తెలియదు, ఎప్పుడు పేలుతుందో తెలియదు. అట్లాంటి మ్యారేజ్ డేట్లలో మీరు సుఖపడలేరు. ఇది నీతోటి కాదు, ఇటేడు తరాలు అటేడు తరాలు అన్నాం కదా. ఇప్పుడు కొత్తగా జరి ఇంకో కొత్త అన్వేషణ జరిగింది, కొత్తగా రీసెర్చ్ జరిగింది. ఈ జన్మకు కాదు, మళ్ళీ జన్మ మళ్ళీ జన్మ మళ్ళీ జన్మ కూడా ఇది రిపీట్ అవుతుందట. కొత్త సిరీస్ వచ్చింది మళ్ళా. ఈ జన్మతో ఏడు జన్మలు దాకా నీకు ఇట్లా మంచి డేట్ లేకపోతే అట్లా అవుతుందట. చూసినావా? సో అందుకోసమే తప్పకుండా మీ మ్యారేజ్ డేట్లకి సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది ఇట్లాంటి సువర్ణ అవకాశము, best marriage for excellent life, రాజయోగము ఒక్కసారి వస్తుంది సంవత్సరానికి. మళ్ళీ సెప్టెంబర్లో వచ్చిందంటే మళ్ళీ నెక్స్ట్ ఆగస్ట్లో వస్తుంది. నేనేం బతిలాడా, పట్టి పట్టి పంగనామాలు పెడితేనట గోడ సాటుకో దుడుచుకుంటాడట. ఎవరి కోసమే? నీ కోసం చెప్తాను, నువ్వు నీ ఇష్టం, నీ లైఫ్ నువ్వు చేంజ్ చేసుకోవాలనుకుంటే నువ్వే నిర్ణయం తీసుకో. మా భార్య ఒప్పుకుంటలేదు సార్. భార్య ఎందుకు ఒప్పుకుంటుంది? వాళ్ళకేం తెలుసు? నా భర్త ఆయనకేం తెలుసు? భర్తకు భర్తకేం తెలుసు? ఈ వీడియో రెగ్యులర్గా చూసిండా? అసలు దీని పవర్ ఏందో తెలుసా? తెలియదు. ఏం మా ఆయన బాగా ఏం చదివిండు? బీటెక్, ఎంటెక్, సీఎం, పిఎం గివ్వే చదువుడు. ఇవన్నీ ఏముంది అందులో? లైఫ్లో ఏ డేట్లో పెళ్లి చేసుకుంటే ఏం జరుగుతుంది గివ్ చదివిండా? చదవలే. నేను చదివినా, నేను వీటిపైన సెర్చ్ రీసెర్చ్ చేసిన, ఇట్లా ఏ డేట్లో ఏం జరుగుతుందో తెలుసుకున్నా. తెలుసుకొని నేను ఒక్కరిని సక్సెస్ కాలే. నేను పూలు అమ్మలే, పాలు అమ్మలే, నంబర్లు అమ్మినా.
అర్థమైందా? డబ్బు రొట్టెలు అమ్మినా ఇంకా. సో అందుకోసమే డబ్బు రొట్టెలు అమ్మి తెలంగాణలో డబ్బు రొట్టెలు అంటారు. ఓ గమ్మి ఆ ఐదు పైసల లాభంతో మెల్లమెల్లిగా మెల్లమెల్లగా ఇప్పుడు కోటి రూపాయలు ఎట్లా వచ్చినాయి అనుకున్నావు. సో అప్పుడు ఈ డేట్ డబ్బు రొట్టెలు అమ్మినప్పుడు ఈ డేట్ల గురించి తెలియదు, ఈ నంబర్ల గురించి తెలియదు. ఏ కష్టపడాలి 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 అని మీ అమ్మ నాన్న, మా అమ్మ నాన్న, తాత ముత్తాతలు కష్టపడాలి కష్టపడాలి కష్టపడే వాళ్ళందరూ ప్రపంచవ్యాప్తంగా కూలీలు అయినరు. వాళ్ళు కూలీలు. రైల్వే స్టేషన్లో కష్టపడతాడు కూలీ, బస్ స్టేషన్లో కష్టపడతాడు, వ్యవసాయదారుడు కష్టపడతాడు. కష్టపడే వాళ్ళందరూ కూలీలు అయినరు, పేదవాళ్ళు అయినరు. దిమాగ్తో స్మార్ట్ వర్క్తో పని చేస్తున్న వాళ్ళు ధనవంతులు అయినరు. తేడా ఇదే. ప్రపంచం అందరు కష్టపడుతున్నారు, అందరు కోటీశ్వర్లు అయితేలే తెలుసుకుంటున్నారు వీళ్ళు అన్ని రహస్యాలు తెలుసుకొని ముందుకెళ్తున్నారు. ఇంకా ఇక్కడ కూడా నేను మారనా అంటే ఎవ్వరు ఏం చేయలేరు. సో తప్పకుండా ఇట్లాంటి డేంజర్ మ్యారేజ్ డేట్లు మీ జీవితంలో మిమ్మలను మిమ్మలను మొత్తం సర్వనాశనం అష్టదరిద్రాలు ఇవ్వడమే కాకుండా ఇంకేం చేస్తాయి చూడండి. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఇది చాలా డేంజరు. ఏడు పదహారు ఇరవై ఐదు ఇది డేంజరే. నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఇది డేంజరే. ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఇవైతే మోస్ట్ డేంజర్, మోస్ట్ డేంజర్ లిస్ట్లోకి వచ్చినాయి. మోస్ట్ డేంజర్. ఇక దీంట్లో మోస్ట్ డేంజర్లో ఇది ఫస్ట్ వస్తుంది, ఇది సెకండ్ వస్తుంది, ఇది థర్డ్ వస్తుంది, ఇది ఫోర్త్ వస్తుంది. ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్, ఇది ఫోర్త్. ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానం, నాలుగో స్థానం, ఇవన్నీ ఇంత డేంజర్. మా వీడియోస్ అబ్బా మా మ్యారేజ్ డేట్ అయితే అందులో లేదు అని అనుకుంటారు మీరు. ఇవి ఏమో మోస్ట్ డేంజరు. ఇంకా డేంజర్, ఇంకా కొంచెం చిన్న డేంజర్లు ఉన్నాయి చూడండి. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఆర్థిక ఇబ్బందులతో భార్యాభర్తలు కొట్లాడుకుంటారు, పాము ముంగిస్ లెక్క, పాము ముంగిస్ లెక్క కొట్లాడుకుంటారు. ఇక రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది అమావాస్య పున్నమి, పదిహేను రోజులు హ్యాపీ హనీమూన్, పదిహేను రోజులు అమావాస్య, ఇట్లుంటుంది. ఓకేనా? బాగుంది, మంచిగానే. ఇప్పుడు ఇది వెరైటీ, ఇది ఒక వెరైటీ. ఇంకొకటి చెప్తా, తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు దీంట్లో ఒకటి రెండు మూడు అబార్షన్లు, ఇద్దరు కొడుకులు, ఇక ఆర్థిక ఇబ్బందులు, ఇల్లు అమ్ముకుంటారు, అన్ని గొడవలు ఉంటాయి బాగా. ఇక ఎట్లుంటుంది, తూకిత్తా మైకిత్తా, కొట్టుకునే తక్కువ, కొందరు కొట్టుకుంటారు అనుకో, ఆల్రెడీ కొట్టుకున్నారు కూడా మాకు తెలుసు. గట్లుంటుంది వీళ్ళది. ఏనుగు వెళ్ళది తోక ఇక్కది, లాస్ట్ మనం మంచిగానే ఉన్నాం కదా అంటారు. మళ్ళీ లాస్ట్కి డైలాగ్ డైలాగ్ కొడతారు, కానీ అది నిజం కాదు కదా, నిజం కాదు, ఇది నిజం కాదు. బాగా గొడవలు అవుతాయి. తర్వాత చూడండి, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, అంటే మూడుది అయిపోయింది, రెండుది అయిపోయింది, ఇగో ఆరుది, ఆరు పదిహేను ఇరవై నాలుగు. ఇది ఏం లేదు ఇక, ఏ పోరు లేని ఇంకో పోరు అంటారు. ఏ పోరైనా ఏ ఏ పోరైనా పోటీ చేయొచ్చు, కానీ సౌత్ పోరు అంటే బాగుండదు అంటారు. ఇక గట్లుంటాయి ఇక. ఇదే ఇదేంది మా ఆయన మంచి శ్రీరామచంద్ర, నాకేం తెలుసు మీకేం తెలుసు, మొబైల్ షాట్లో చూస్తున్నావు నువ్వేమన్నా, అయ్యో లాకేసిండు నాకు తెలియదు. మరి అయిపోయా, మన భార్య ఛార్జీలు భర్త ఛార్జీలు అంటే కదా, లాకులు ఉన్నాయి ఈ మధ్య, ఓన్ తెలియదు, అట్లుంటాయి. అంటే ఏం లేదు, నాకు ఈ ఇరవై సంవత్సరాల అనుభవంలో ఇవన్నీ కేసులు వచ్చేసినాయి. సో అందుకోసమే ఇవన్నీ మ్యారేజ్ డేట్లలో సూపర్ డూపర్ మ్యారేజ్ డేట్స్ ఏమైనా ఉన్నాయి అని అంటే అవి ఓన్లీ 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 ఒకటి పది పంతొమ్మిది, మొత్తం కూడితే మళ్ళీ వన్ రావాలి. ఇరవై ఎనిమిది కూడా మంచిది కాదు, ఇరవై ఎనిమిది కూడా మంచిది కాదు. ఇట్లా ఈ మ్యారేజ్ డేట్లలో చాలా డేంజర్ మ్యారేజ్ డేట్లో మీరు చేసుకొని మళ్ళీ ఈ ఆరు వచ్చినా పదిహేను వచ్చినా ఇరవై నాలుగు వచ్చినా మొత్తం కూడితే మళ్ళీ ఎనిమిది వచ్చింది అనుకో, మళ్ళీ ఏడు వచ్చింది అనుకో, ఐదు వచ్చింది అనుకో, నాలుగు వచ్చింది అనుకో, అంతే. మొత్తం నెల తేదీ సంవత్సరం కూడితే ఇట్లా వచ్చిన మళ్ళీ ప్రమాదమే. మళ్ళీ కూడుకోండి, మీరు మీరు కూడుకోవాలి. కూడుకుంటేనే మీకు అర్థమవుతుంది మ్యారేజ్ డేట్లో గింత గింత ప్రమాదం ఉందా అని. సో అందుకోసమే మ్యారేజ్ డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి ఒకసారి ఈ అవకాశం వస్తుంది. ఆల్రెడీ ఏప్రిల్ నుంచే మనకు స్టార్ట్ అయినాయి కాబట్టి మళ్ళొకసారి మీకు గుర్తు చేస్తున్నా, ఇది లాస్ట్ ఛాన్స్. నేనైతే ఎవరిని బతిలాడా, ఎందుకు బతిలాడా అంటే నాకు అవసరం లేదు, అవసరం మీకు, చేసుకోవాల్సింది కూడా మీరే. అర్థమైందా? రిజిస్ట్రేషన్ అయిపోయినాయి, ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. ఇంకా పోయిన సంవత్సరం అయితే లక్ష అరవై వేలు పెట్టి ఒకరికే చేసినాం. ఈసారి చాలా ఫీజులు తగ్గించాము, ఎందుకంటే బంగారం ధర వేడిగా కాబట్టి. నెక్స్ట్ ఇయర్ చేస్తామా చేయమా నాకు తెలియదు, సిచ్యువేషన్ బట్టి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేసినాం, మెల్లమెల్లగా అది నడుస్తుంది నాకు ఆల్రెడీ. దాని నుంచి కూడా మూడు లక్షలు ఐదు లక్షలు అట్లా వస్తున్నాయి కాబట్టి సో రేపు నెక్స్ట్ ఇయర్ ఇదే బెస్ట్ మ్యారేజ్ చేస్తున్నా చేయని నాకు తెలియదు. ఎందుకంటే నాకు రియల్ ఎస్టేటే బాగా జరిగింది అనుకోండి, ఇవి చెయ్య.
దీనివల్ల ఏంటంటే నాకు పెద్ద లాభం ఏమి ఉండదు, హెల్త్ ప్రాబ్లమ్స్ నాకు వస్తున్నాయి కాబట్టి ఇది గమనించి ఈ బెస్ట్ మ్యారేజ్ వల్ల నాకు వచ్చే పైసలు తక్కువ, నేను హాస్పిటల్లో పెట్టే పైసలు ఎక్కువ అయినాయి. అందుకోసం నెక్స్ట్ ఇయర్ చేస్తామా చేయమనేది భరోసా లేదు, లాస్ట్ ఇయర్ ఒకరికే చేసాం కాబట్టి. సో ఈ అవకాశం ఈ సంవత్సరం ఉంటుంది కాబట్టి తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. తర్వాత ఈ శుక్రవారం పదిహేనవ తారీఖు యోగకాలం ఉంది కాబట్టి ఈ లక్కీ రింగ్స్ తాబైల్ రింగు చాలా తక్కువ ధరకు ఉంది. నెక్స్ట్ ఈ యొక్క ఆఫర్ వెళ్ళిపోతుంది. ఏడు వేల రూపాయలకు రెండు రింగ్స్ ఇస్తున్నాము. ఈ పదిహేనో తారీఖు తర్వాత మీకు ఈ రేటు ఉండదు, ఏడు వేలకు ఒక రింగే వస్తుంది. ఎందుకంటే జనాలకి ఏంటంటే ఎక్కువ ధర పెట్టినప్పుడు ఎక్కువ మంది కొనుక్కున్నారు, తక్కువ ధర పెట్టినప్పుడు కొనుక్కోలేరు. అంటే నాకు అర్థమైందంటే ఎక్కువ ధర పెడితేనే కొంటుంటారు అని నాకు అర్థమైంది. Thank you.